వాక్యాలే. అక్కడ మనకి ఒక్కొక్కసారి మనం ఏంటంటే మర్చిపోతా ఉంటాం కొన్ని కొన్నిసార్లు. ఏవైనా కొన్నిసార్లు కొన్ని గుర్తు చేసుకుంటా ఉందాము. మనం పిల్లల్ని పెంచే విషయంలో కానీ, సంఘ సేవకులకి మన పిల్లల్ని అప్పగించే విషయంలో కానీ, మరి ఏ రీతిగా రెండు కుటుంబాలు మరి సంఘానికి అప్పగించి మరి రెండు కుటుంబాలు ఎట్లా ఉన్నాయి, రెండు కుటుంబాలు గద్దింపు స్వభావం లేక, మరి సేవకుని గద్దింపు లేక రెండు కుటుంబాలు ఎట్లా ఉన్నాయో మనం వాక్యం ద్వారా చూసుకుందాము. అపోస్తల కార్యము పదహారో అధ్యాయము ఒకటో వచనము. అపోస్తల కార్యము పదహారో అధ్యాయము ఒకటో వచనము.
పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
చాలు. ఇక్కడ ఎవరెవరున్నారు? సేవకుడు ఉన్నాడు, శిష్యుడు ఉన్నాడు, అతని తల్లి ఉంది. మరి శిష్యుడు సంఘ సహోదరులలో మంచి సాక్ష్యం పొందినటువంటి వ్యక్తిగా ఇక్కడ తిమోతిని మనం చూడవచ్చు. రెండో వచనంలో ఉంటుంది, సహోదరుల వలన మంచి సాక్ష్యం పొంది ఉన్నాడు అని. మరి రెండో తిమోతి ఒకటో అధ్యాయము ఐదో వచనం మనకు తెలిసిందే. మరి అక్కడ నిష్కపటమైనటువంటి విశ్వాసాన్ని తిమోతిలో చూస్తాము. ఇంకో కొంచెం పైన మనం చూసుకున్నట్లయితే అక్కడ తను కన్నీటితో ప్రార్థించినటువంటి ఆ వ్యక్తిగా ఆ పౌలు గారు మాట్లాడటం చూస్తాం. అయితే అట్లాగే పాత నిబంధనలో కూడా మనం చూడాలి అంటే మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము పదకొండో వచనాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు ఒకటో అధ్యాయము పదకొండో వచనము.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీ సేవకురాలైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వా వానిని యెహోవా నగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను.
ఇక్కడ కూడా మనం చూస్తాము, ఆ మళ్ళీ ఒకటో అధ్యాయంలోనే ఇరవై ఎనిమిదో వచనాన్ని కూడా ఒక్కసారి చదివేసేయము.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
ఇక్కడ కూడా ఒక సేవకుడిని చూస్తాము, ఒక అది ఒక సమూయ సమూయేలుని చూస్తాము, అంటే అతని తల్లిని కూడా చూస్తాము. అక్కడ సేవక అర్పించినటువంటి, అక్కడ తిమోతిని చూసాము, ఇక్కడ సమూయేలుని చూస్తాము. అక్కడ తిమోతి తల్లిని చూసాము, ఇక్కడ సమూయేలు తల్లిని చూస్తాము. అక్కడ పౌలుని చూసాము, ఇక్కడ ఏలీని చూస్తాము. అయితే సేవకుల దగ్గర నిజంగా అప్పగించాలి అంటే ఆ తీసుకున్న తీర్మానం ఆ తల్లిది ఎంతో గొప్పది. మనమైతే మరి అప్పగించలేకపోవచ్చు. కొంతమంది బట్టి చూస్తే, వాళ్ళు పెంచుకునే విధానం చూస్తే అట్లా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నిన్న మొన్న ఈ వార్తల్లో చూశాను, ఎవరో పిల్లల్ని పెంచుకోవటానికి ఇచ్చిన తర్వాత వాళ్ళు దొంగతనంగా అమ్మి పిల్లల్ని తీసుకొచ్చారు, వీళ్ళకి అమ్మారు అని తెలిసి వాళ్ళ దగ్గర నుంచి పిల్లల్ని తీసుకున్నప్పుడు వాళ్ళు ఎంతో గగ్గోలు పెడుతూ ఏడుస్తున్నారు. అట్లాగే పెంచుకున్నటువంటి వాళ్ళకి అంత ప్రేమ ఉంటా అంటే, అట్లా అప్పచెప్పింది అంటే ఆ తల్లి ఎంతో గొప్పది. అంత లోతైనటువంటి ఆత్మీయతతో కూడినటువంటి విశ్వాసం, పూర్తిగా దేవుని మీద నమ్మకం. మనం అయితే అప్పగించలేమనుకున్నాం కదా. అసలు మన పిల్లల్ని సేవకులు ఏదైనా అంటే మనం భరిస్తామా, తట్టుకోగలమా? మరి మనమే సేవకులకి మనమే సేవకులు సేవకులకి వాళ్ళు మన మన ఏదన్నా అనాలి అంటే సేవకులే భయపడేటట్టుగా చేస్తాం. ఏంటి, అమ్మో ఇప్పుడు వీళ్ళు అనుకుంటారు ఇక సేవకులు ఇట్టా అంటే నేనేమైనా అంటే వాళ్ళ ముఖాలు మాడిపోతాయి, నేను గద్దిస్తే రాకపోవచ్చు, లేకపోతే ఇట్లా సేవకుల్లో కూడా భయం అనేది ఉంటా ఉంటుందన్నమాట. కానీ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి సంఘములో ఉండటం అనేది కూడా ఎంత అదృష్టము. పూర్తిగా సేవకులకు అప్పగించిన పిల్లల్ని గద్దించినట్లుగా వాళ్ళని గద్దించలేరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఏమన్నా అంటే తట్టుకోలేరు. వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ఫీలింగ్స్ చూశారు అంటే వీళ్ళు గద్దించటానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు. పూర్తిగా అప్పగించుకున్నటువంటి పిల్లల్ని గద్దించినట్లుగా వేరే వాళ్ళ పిల్లల్ని గద్దించలేరు. గద్దించాలని ఉంటుంది కానీ గద్దించలేరు. అందుకే సేవకులు కొంతమందిని ధైర్యంగా గద్దించలేకపోతా ఉంటారు. అది చూసేవారికి అర్థమవుతుంది, అది చూసే వాళ్ళకి అర్థమవుతా ఉంటుంది. తిమోతిని ఆ తల్లి ఎప్పుడు ఆ సేవకునికి అప్పగించిందో మరి తెలీదు. ఈ తల్లి అయితే ఆ పాలు విడిచిన వెంటనే తీసుకొచ్చి అక్కడ అప్పచెప్పడం జరిగింది. మరి ఆ తిమోతి ఎటువంటి సాక్ష్యం పొందాడు అంటే, నా నిజమైన కుమారుడు, నా ప్రియ కుమారుడు అన్నాడు. మళ్ళీ తీయక్కర్లేదు, రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఒకటో వచనములో నా జత పనివాడు అని కూడా సంబోధించడం జరుగుతుంది. గద్దించే అధికారము సేవకునికి ఉంటుంది. సేవకుడు గద్దించకపోతే ఆ సంఘం ఎట్లా ఉంటుంది విందాం. దైవజనుడు సంఘం అనే తోటకి ఒక తోటమాలిగా చూసుకోవచ్చు. ఆ తోటమాలి ఏం చేస్తాడు? తోటకి నీరు పెట్టడం జరుగుతుంది, ఎరువేస్తారు, పురుగు పడితే మందేయటం జరుగుతుంది. మరి ఫలించనటువంటి ఎండిన వాటిని విరిచేయటం, లేకపోతే కత్తిరించి తీసేయటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి తోటమాలిగా పిలువబడుతున్నటువంటి సేవకుడు సంఘానికి వచ్చే ప్రజలను ఆదరించేటప్పుడు ఆదరిస్తారు, ఓదార్చేటప్పుడు ఓదారుస్తారు, గద్దించేటప్పుడు గద్దిస్తారు, వాక్యముతో బలపరిచేటప్పుడు బలపరిచేటప్పుడు బలపరుస్తారు. అది సేవకులకి ఇచ్చినటువంటి యోగ్యత. సంఘము కుటుంబం అయితే ఆ కుటుంబానికి తండ్రి సేవకుడు. సంఘాన్ని మనం ఒక కుటుంబంగా మనం చూసుకున్నట్టయితే ఆ కుటుంబానికి తండ్రి సేవకుడు. కుటుంబంలో తండ్రి ఎట్లా గద్దిస్తాడో తాను ప్రేమించిన కుమారుని గద్దించు రీతిగా సేవకుడు కూడా ఈ పిల్లల్ని అదే రీతిగా గద్దించడం జరుగుతుంది. మరి తండ్రి పిల్లల అవసరాలు ఎట్లా తీరుస్తాడో, మరి ఆ అవసరాలు తీర్చేటటువంటి విషయాల్లో మరి అదే రీతిగా సంఘంలో ఉన్న వాళ్ళ అవసరాలు తీర్చే విషయంలో కూడా సేవకులు ఆ రీతిగా సరైనటువంటి సేవకుల విధానం. నేను మన అంతకు ముందు చెప్పాను, మరి ఎక్కడా చూడలేదు సేవకులు ఇవ్వటం ఏంటి అనేది మన సంఘాన్ని గురించి ఒక సహోదరి చెప్పినట్లుగా చెప్పాను.
అయితే ఈ చదువుకున్నప్పుడు కానీ ఆ తలంపులు వచ్చినప్పుడు కానీ ఆ సంతోషం అనిపిస్తుంది. ఏంటి, ఎటువంటి స్థితిలో ఎటువంటి సంఘంలో మమ్మల్ని ఉంచారు అని. సంఘంలో గద్దింపు లేకపోతే ఆ సంఘం ఎలా ఉంటుందో ఒకసారి చూసుకుందాము. గద్దించేటప్పుడు ఎలా గద్దించాలి సేవకులు? సేవకుడు ఎప్పుడూ కూడా మానవావేశంతో గద్దించకూడదు. ఏదో విషయాన్ని కోపము మనసులో పెట్టుకుని గద్దించకూడదు. మరి సంఘానికి సేవకుడు తండ్రి అని విన్నాం కదా, తండ్రి గద్దింపు లేనటువంటి కుటుంబాల్లో పిల్లలు ఎలా ఉంటారు? మొదటి రాజులు ఒకటో అధ్యాయము ఐదో వచనం ఆరో వచనాన్ని చదువుకుందాము. మొదటి రాజులు ఒకటో అధ్యాయము ఐదో వచనం ఆరో వచనం.
హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే రాజునగుదును అనుకొని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు ఏబది మంది మనుషులను ఏర్పరచుకొనెను. అతని తండ్రి నీవు ఇలాగున ఏల చేయుచున్నావని అతని చేత ఎప్పుడును విచారించి అతనికి నొప్పి కలుగ చేయలేదు. చూచుటకు అతడు బహు సౌందర్యం గలవాడు, అబ్షాలోము తర్వాత పుట్టినవాడు.
చాలు. దావీదు మంచి రాజుగా కనపడతాడు కానీ మంచి తండ్రిగా కనపడ్డు. అమ్నోను విషయంలో కానీ అదోనియా విషయంలో కానీ మంచి తండ్రిగా దావీదును మనం చూడం. అదోనియా ఎప్పటి నుంచో దారి తప్పాడు. ఈ వార్త దావీదుకు వినబడింది. ఆ వినపడినప్పుడు కూడా అసలు దావీదు ఏం చెయ్యాలి? బుద్ధి చెప్పాలి. మరి నువ్వు అంతటి నువ్వే రాజుగా నిర్ణయించుకుని ప్రకటించుకుంటే ఎట్లా, పెద్దాడిని నేను లేనా అని ఆ గట్టిగా మాట్లాడొచ్చు. ఎందుకు ఇలా ఇట్లా చేస్తున్నావు అనేటటువంటి ప్రశ్న కొన్ని ఇప్పుడే ఇప్పుడు కాదు, అంతకుముందు పరిస్థితుల్లో కూడా ఎప్పుడు మనకి మన పిల్లలు ఎదురు చెప్తున్నారా లేకపోతే వాళ్ళ ప్రవర్తన అనేది ఎప్పుడైతే మొదటిసారి మనకి తెలుస్తుందో అప్పుడే గనక మనం గద్దించకపోతే, అప్పుడే గనక మనం వాళ్ళకి అలసిస్తే, అప్పుడే గనక మనం పట్టించుకోకపోతే ఏముందలే చిన్న పిల్లాడు ఇంటాడు పెరిగినాక ఇంటాడు అని గనక మనం అనుకుంటే మొక్క అయిన తర్వాత దాన్ని ఏమాత్రం ఏమీ చేయలేం. అది అసలు ప్రేమతో నాశనం చేసేసినట్టే వాళ్ళ భవిష్యత్తుని.
మరి ఇలా ఎందుకు చేస్తున్నావని ఎప్పుడూ ప్రశ్నించలేదు. తిడితే బాధపడతాడో, లేకపోతే అన్నం తినడనో, లేకపోతే నొచ్చుకుంటాడనో, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడనో, లేకపోతే చచ్చిపోతాడనో, మరి ఉద్దేశం ఏదైనా కావచ్చు. అట్లాగే కొంతమంది తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పెంచే విషయంలో వెనక పెంచిన విధానం చూడండి, ఇప్పుడు పిల్లలు పెరిగే విధానం చూడండి. ఇప్పుడు ఏ మాత్రం పిల్లల మాటినే పరిస్థితులుగా లేరు. అట్లాంటి పరిస్థితులు ఈ రోజు ఉంటున్నాయి. ఆ అసలు చిన్న ఇద్దరు పిల్లల్ని ఒక తల్లి పెంచడం నేను చూశాను. పెద్ద కుమారుడు పుట్టినప్పుడు ఆ పిల్లాడు చిన్న తప్పు చేసిన కాళ్లతో తన్ని, అసలు అందకపోతే కూడా తన్ని ఆ ఆ పిల్లాడిని క్రమశిక్షణగా పెంచింది. రెండో పిల్లాడిని ముద్దుగా బుద్ధిగా ఉన్నాడని చెప్పి ప్రేమగా చూసింది. వీళ్ళిద్దరిలో వ్యత్యాసాన్ని ఇంటి ముందే నేను చూస్తా ఉన్నాను. మొక్కై వంగనదే మానై వంగదు అని మనకు సామెతే ఉంది. కొంతమంది అంటారు, ఇంతవరకు మా పిల్లల్ని ఒక్క దెబ్బ కూడా వేయలేదు, అమ్మో అంటే మేం దెబ్బ వేయలేదు కనుక మీరు కూడా కోపడటానికి వీల్లేదు అనే పరిస్థితులు కూడా ఉంటాయి. మనం దెబ్బ వేయలేకపోయాము, మరి సేవకులు గద్దించినప్పుడైనా వాళ్ళకి ఇది వస్తుంది అనే అని కూడా వదిలిపెట్టేటటువంటి పరిస్థితులు ఉండవు కొన్ని చోట్ల. దావీదు మరి గద్దించనందుకు, నొప్పి కలగజేయనందుకు ఆ కుటుంబంలో నుండి గర్విష్ఠుడు, తిరుగుబాటు చేసేటటువంటి వ్యక్తి పుట్టుకొచ్చాడు. అతను గర్విష్టిగాను తిరుగుబాటు చేసేవాడుగాను అవుతూ వచ్చాడు. అంటే గద్దింపు లేనటువంటి కుటుంబం అవ్వచ్చు, గద్దింపు లేనటువంటి సంఘం అవ్వచ్చు. ఆ గద్దింపు గనక లేకపోతే గర్విష్ఠులుగా అవుతారు, తిరుగుబాటు చేసేవారుగా అవుతారు. మరి ఇంకొక కుటుంబం ఉంది, ఏలీ కుటుంబాన్ని మనం చూసుకుందాము. మొదటి సమూయేలు రెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని చదువుకుందాము.
ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండి.
అది ఇక్కడ ఏలీ కుమారులు హోఫ్ని, ఫినేహాసు మనకు తెలుసు. వీరు మరి ఈ ఆడపిల్లల విషయంలో కానీ మరి వాళ్ళు ప్రవర్తించే విధానములో ఎప్పుడో గద్దించాడు తండ్రి.
ఎప్పుడో పూర్తిగా వాళ్ళు దారి తప్పిన స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా చేస్తే దేవునికి మనకి మధ్యవర్తి ఎవరుంటారు అన్న మాటగా అన్నాడేమో, కానీ మొదటి నుంచే గద్దించిన వాడై ఉండడు. మరి మరి ఇది పవిత్రమైనటువంటి సేవ, ఇలాంటి అక్రమాలు చేస్తూ యాజకత్వాన్ని ఎట్లా చేస్తారు, మీరు అసలు యాజకత్వం చేయటానికే వీల్లేదని వాళ్ళని తప్పించల. మరి తప్పించలేదు, ఆ రీతిగా గద్దించలేదు, హెచ్చరించలేదు. ఆ ఏలి కుటుంబంలో నుంచి ఎవరు పుట్టుకొచ్చారు? వ్యభిచారులు పుట్టుకొచ్చు వచ్చారు. కుటుంబంలో తండ్రి గద్దించకపోతే, సంఘంలో సేవకులు హెచ్చరించి గద్దించి బుద్ధి చెప్పకపోయినా ఆ సంఘంలో నుండి, ఆ కుటుంబాల్లో నుండి గర్విష్ఠులు, తిరుగుబాటుదారులు, మరి ఆ వ్యభిచారులు ఆ రీతిగా పుట్టుకొస్తా ఉంటారు. ఇంకా చెప్పాలంటే పెత్తనం కోసం, అధికారం కోసం పాకులాడే అదోనియాలు పుట్టుకొస్తారు. మరి రాత్రి కూడా మనం వింటూ వచ్చాము, మన శరీరాన్ని అనేక రీతులుగా మనం అపవిత్రపరచుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. సరే, చూపు ద్వారా అన్ అంటాము, లేదంటే పాపము చేసి శరీరాన్ని అపవిత్రపరచుకున్నాము అని అంటాము. కళల ద్వారా కూడా శరీరాన్ని అపవిత్రపరచుకుంటారంట. అది కూడా ఎక్కడుందో చూద్దాము. యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
అటువలనే వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములను దూషించుచు ఉన్నారు.
అది అట్లా కళల ద్వారా అపవిత్రపరచుకోవటం, మహాత్ముల్ని దూషించటం, మరి ఇట్లా చేస్తూ ఉన్నారు. మొన్న ఒక వాక్యం చెప్పారు బ్రదరు, అది గద్దిస్తే కూడా వాళ్ళు గద్దించి గద్దించినప్పుడు కూడా వాళ్ళు ఎట్లాంటి మాటలు అంటున్నారు అనేది కూడా నేను మర్చిపోయాను, తర్వాత చూసినప్పుడు నేను చెప్తాను. అయితే కళల ద్వారా అపవిత్రపరచుకోవటం, యోసేపు యవనస్తుడే, మరి ఎటువంటి కళలు తను కంటూ వచ్చాడు? కళల ద్వారా శరీరాన్ని అపవిత్రపరచుకుంటారు అనేది కూడా మనం ఎరగని స్థితిలో ఉంటాం. ఈ రోజున యవనస్తులు యవన అహంకారాన్ని బట్టి ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్ యవ్వనంలోకి రాగానే వాళ్ళే ఆ కుటుంబానికి పెద్ద అనుకునేటటువంటి పరిస్థితులుగా ఉంటున్నారు. తల్లిదండ్రులు లెక్క చేయట్లేదు, తల్లి ఏ మాట పడితే ఆ మాట అనేటటువంటి స్థితిలో ఉంటున్నారు. ఒకవేళ ఆ కుటుంబంలో మరి మాట్లాడనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా సమాధానం సమాధాన పడకుండానే జీవించేటట్లుగా ఉంటున్నారు దేవుని బిడ్డల్లోనే. ఇంకా మనం బయట వాళ్ళని ఎక్కడంటే ఎవరికి చెప్పగలుగుతాము? అట్టి వారిని గద్దించకపోతే అదోనియాల్లాగా ప్రవర్తిస్తారు. వాక్యం అనేటటువంటి ముళ్ళు వాళ్ళకు గుచ్చుకునేటట్టుగా ఉండాలి. అసలు వాళ్ళకి ఆ ముళ్ళులాగా గుచ్చుకోవటం లేదు అంటే ఇంకా వాళ్ళు మందమైనటువంటి శరీరంతోనే ఉంటున్నట్టుగా అనుకోవాలి. వాక్యము దేవుని దగ్గర నుంచి వచ్చింది మనకి, మనం వింటున్నాము అంటే వాక్యానికి భయపడితే వెంటనే మార్చుకుంటాం, అసలు దిద్దుబాటు చేసుకోవటానికి ఇష్టపడతాం. పోనీ వెంటనే అప్పటికప్పుడు కాకపోయినా తర్వాత అయినా మన మనసు ఆలోచిస్తుంది. కొంతమంది అంటారు మందిరానికి వెళితే నా నా మీదే చెప్తారు వాక్యము, నా గురించే చెప్తారు అని. అంటే చర్చికి వచ్చే మనల్ని గురించి కాకపోతే దారైపోయే వాళ్ళకి చెప్తారా మాటలు? ఆ రీతిగా ఉండకుండా ఏది హెచ్చరించినప్పటికీ ఎవరికో అనేటటువంటి రీతిగా మనం ఉండకుండా మన మనం సరి చేసుకునే వారముగా ఉందాము. దేవుని సన్నిధికి వచ్చేది వచ్చేది ఎందుకు? తప్పు ఎక్కడైనా ఉంటే సరిదిద్దుకోవటానికి మనం వస్తాం కనుక ఆ సేవకుడు హెచ్చరించినప్పుడు, హెచ్చరిక అంటే అది వాళ్ళు హెచ్చరించరు, దేవుని వాక్యం మన యొద్దకు వచ్చినప్పుడు మనం సరి చేసుకుందాం. మరి సంఘానికి దిద్దుబాటు వాక్యం ఉండాలి. సేవకుడు గద్దించినప్పుడు ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకోవాలి అంటే, సేవకుడు గద్దించినప్పుడు సంఘం ఎట్లా రిసీవ్ చేసుకోవాలి అంటే నాతాను దావీదుని మనం చూసుకోవచ్చు. కీర్తన నూట నలభై ఒకటో కీర్తన ఐదో వచనాన్ని మనం ఒకసారి చూసుకుందాం. నూట నలభై ఒకటో కీర్తన ఐదో వచనం.
నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అటి అట్టి అభిషేకమును త్రోసివేయకుందును గాక. వారి దుష్టక్రియలను చూచి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను.
ఇక్కడ బాగా చివరి వచనాన్ని తర్వాత ధ్యానిద్దాము, దాంట్లో ఎంతో అర్థం ఉంటుంది. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? నీతిమంతులు కొట్టుట తనకు ఉపకారం అంటున్నాడు, నీతిమంతులు గద్దించుట నాకు తైలాభిషేకం అంటున్నాడు. తైలాభిషేకము అంటే అది అభిషేకానికి గుర్తుగా మనం చూసుకోవచ్చు. అంటే అది అభిషేకం గురించి చెప్పాలంటే ఇంకా మళ్ళీ ఉండి ఎక్కువ మనం ఇదిలోకి వెళ్తాం, కానీ అది కాదు. అంటే ఇక్కడ నాతాను గద్దించినటువంటి ఆ విధానాన్ని తను ఏ రీతిగా తీసుకుంటున్నాడు? తనకు ఉపకారం అని తీసుకుంటున్నాడు, తనకి అభిషేకం అని తీసుకుంటున్నాడు. లాస్ట్ వచనాన్ని చదువమ్మా.
నేను తప్పించుకొని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకొని
అమ్మ అమ్మ అందులోనే లాస్ట్ వచనం, నేను వారి అతని కొరకు ప్రార్థన చేస్తున్నాను అని ఉంటుంది.
వారి దుష్టక్రియలను చూచి నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను.
ఆ ఇది అయితే ఇప్పుడు దావీదు ఇట్లా అన్నాడు కదా, నీతిమంతుడు నాకు నన్ను కొట్టటం ఉపకారం అన్నాడు, నీతిమంతుడు గద్దించటం నాకు తైలాభిషేకం అన్నాడు, గద్దించే తండ్రి ఉండటం నాకు ఆశీర్వాదకరమనే కదా తను అన్నది. గద్దించే సై దైవ సేవకుడు ఉండటం మన భక్తి జీవితానికి దీవెన అనేది తను మాట్లాడుతూ వచ్చాడు. మళ్ళీ అక్కడ ఆ వచనంలో రెండోసారి చదివించాను. ఆ చివరి వచనంలో ఏమని ఉంటుందంటే, వారు వారిని గురించి గద్దించే వారిలో లోపముంటే అట్టి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడంట. మనకి బ్రదర్ కూడా మీరు ఎన్నిసార్లు విన్నారో నాకు తెలియదు, కానీ మనం మనుషులము, నేను ఒక మనిషిని, నాలో ఏదైనా ఆ ఉన్నప్పుడు మీకు అర్థమైనప్పుడు నా నుంచి మీకు ఏదైనా మరి అంకుల్ ఇట్లా చేస్తున్నారు అని మీకు అనిపించినప్పుడు నాకు చెప్పండి, మీరు నాకు తెలియపరచండి, నాది నాకు తెలియదు కదా. కొన్నిసార్లు మనకి తెలియకుండానే ఇట్లా ఉంటాయి పరిస్థితులు, మీరు చెప్పండి అని చాలాసార్లు అంటూ నేను విన్నాను. అంటే వారిలో గనక తప్పు కనపడితే, సేవకుడు గద్దించాడు బాగానే ఉంది, ఆ సేవకునిలోనే గనక తప్పు కనపడితే అట్టి అటువంటి వ్యక్తి కోసం ఇక్కడ దావీదు ఆ గద్దించే వారిలో ఉన్న లోపము ఉంటే అట్టి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ప్రార్థన చేయటం వేరు, మరి ఇంకో రీతి వేరు. ప్రార్థన చేయటం అంటే ఆ రీతిగా నా మా సేవకుడు ఎక్కడైనా తప్పిపోతాడేమో, ఇది నా మనసు కనిపించింది, మా సేవకుడు ఆ రీతిగా మరి ఉన్నటువంటి ఆ విధానము వలన మా సంఘానికి ఏమైనా నష్టం జరుగుతుందేమో అనేటటువంటి ప్రార్థన మనం చేసేవారముగా మనం ఉంటాం. అక్కడ దావీదు చేసింది అదే. ఆ లాస్ట్ వచనములో దావీదు చేసింది అదే. అదే రీతిగా మనం కూడా ఒక్కొక్కసారి ఇప్పుడు ఏదో బ్రదర్ అన్నారు కదా చెప్పేద్దాము అని దయ అట్లా దయ ఆ మరి హాస్యంగా మాట్లాడే వాళ్ళు అంటే స్వతంత్రం, హాస్యం కాదు, స్వతంత్రం ఉన్న వాళ్ళు ఒకవేళ చెప్తే చెప్తారేమో కానీ ఏదైనా వాళ్ళను గురించి మనం ఎంతైనా ఏదైనా కనబడినప్పుడో లేకపోతే వాళ్ళలో ఏదైనా లోపము మనకు అర్థమైనప్పుడు దాని గురించి ప్రత్యేకంగా మనం ప్రార్థన చేసేవారముగా ఉండాలి. ప్రత్యేకంగా ప్రత్యేకంగా మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. దావీదు చేసిన పని అదే. అదే రీతిగా మనం ఇవాళ మరి సేవకుడు, విశ్వాసి, విశ్వాసి తల్లి, అటు రెండు కుటుంబాలు ఇటు రెండు కుటుంబాలు, గద్దింపు లేనటువంటి కుటుంబాలు, సేవకు అప్పగింపబడినటువంటి కుటుంబాల్లో పిల్లలు ఏ రీతిగా ఉన్నారు అనేది మనం ఇప్పటిదాకా వింటూ వచ్చాము కనుక మరి ఆ విషయాల్లో మనం జాగ్రత్తగా నడుచుకునే వారంగా ఉండాలి. మరి సేవకుడు గద్దించినప్పుడు కూడా మనం ఎట్లా రిసీవ్ చేసుకోవాలి అనేది కూడా మనం విన్నాం కనుక ఆ రీతిగా మనం నడుద్దాం.